నమస్తే, welcome to our channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నర్సీపట్నంలో పర్యటిస్తున్న సంగతి మనకి తెలిసిందే. మరి మెడికల్ కాలేజ్ సందర్శనకని ఆయన వెళ్లారు. మరి ఈ పర్యటనలో ఆయనకు విశేష ప్రజాదరణ లభిస్తుంది. జనాలు వస్తుంటే పోలీసులు అడ్డుకుంటున్నారు, పోలీసుల ఓవర్ యాక్షన్ అంటూ సాక్షి మీడియా కథనాల్లో చూస్తున్నాం. కానీ సాక్షిలో వచ్చినటువంటి ఒక ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో వైసీపీ అడ్డంగా దొరికిపోయిందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena నాయకులు శ్రీరామ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పర్యటన పెట్టుకున్నా సరే విశేష ప్రజాదరణ వస్తుంది. కూటమి ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకత వచ్చేసింది. ఈయనకు వచ్చినటువంటి విశేష ప్రజాదరణ ఇంకెవరికి రాదు, అందుకే కూటమి భయపడుతుంది అంటూ ఇప్పటి వరకు చెప్పారు సార్. మరి ఈ రోజు పర్యటనకు సంబంధించి సాక్షి మీడియాలో కొన్ని తమ్నైల్స్ చూసుకున్నట్లయితే జనాన్ని జగన్కు దూరం చేస్తున్నారు, పోలీసులు అడ్డుకుంటున్నారు, పోలీసుల ఓవర్ యాక్షన్, విశేష ప్రజాదరణను చూసి తట్టుకోలేకపోతున్నారు, ఇటువంటి తమ్నైల్స్ చూసాం. కానీ ప్రస్తుతం ఒక వీడియో సాక్షిలో వచ్చినటువంటి వీడియోనే మీకు చూపిస్తాను.
ఏం పిల్లో ఎల్దామొస్తావా, ఏం పిల్లడో ఎల్దామొస్తావా?
ఈ వీడియో పైన, ఈ తమ్నైల్స్ పైన మీ అభిప్రాయం?
ఫస్ట్ ఒకటండి, వీళ్ళు ఎప్పుడూ కూడా నాకు ఒకటి నవ్వు వస్తూ ఉంటుంది. అంటే మీ సాక్షి అన్నారు కూడా చెప్తున్నాను. గత అంతకుముందు వాళ్ళ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు కూడా ఫస్ట్ కొంచెం తెలియని వాళ్ళు చూసారనుకోండి, టెక్నాలజీ ఐడియా లేని వాళ్ళు అది సాక్షి పేపర్ చూసినా అసలు ఇన్ని లక్షల మంది వచ్చారా ఆశ్చర్యపోతారు. ఒకసారి ఒక మూమెంట్ నేను కూడా క్లియర్గా చూస్తే ఫుల్ ఎడిటింగ్ ఉంటుంది. ఎడిటింగ్ అని ఎప్పుడు తెలుస్తుంది అంటే మీకు ఇదే సేమ్ మీరు క్లీన్గా చూస్తే కనుక ఆ వీడియోస్ కానీ కటింగ్స్ కానీ నెక్స్ట్ మీటింగ్స్ కూడా ఇదే వాళ్ళు ఎడిట్ చేసిన కూడా కరెక్ట్గా చేయరు, మీకు ఈజీగా దొరికేస్తారు. ఈ రోజు కూడా దొరకటం సాక్షి చాలాసార్లు దొరికేస్తారు సోషల్ మీడియాలో. అదే పర్సన్స్ పెడతారు. ఏ మీకు అంతకుముందు వాళ్ళు ఏదో బిజినెస్ తెచ్చామని చెప్తారు, అదే పర్సన్స్ ఉంటారు, కార్యకర్తలు వాళ్ళే, ఆ పర్సన్స్ వాళ్ళు. మీరు ఎప్పుడే చాలా ఇలాంటివి చాలా దొరికేసారు. ఇప్పుడే కదా సాక్షి ఎప్పుడూ కూడా ఎడిటింగ్ కూడా సరిగ్గా చేయరు. నేను చెప్పేది చాలా ఫన్నీ థింగ్ ఏంటంటే వాళ్ళు ఎడిటింగ్ కూడా సరిగ్గా చేయరు. కమ్ టు the Narsipatnam కూడా మీరు కరెక్ట్గా చూస్తే ఆ వీడియోలో సెక్యూరిటీ ఉన్నారు ఎక్కువ మంది, పట్టుమని పదిహేను మంది కూడా ఉంటారు. అది ఆయనకున్న ఈ రోజునున్న ఆయనకున్న వాల్యూ అని ప్రజాదరణ అవన్నీ మీరు ఏదో ప్రజాదరణ విశేషాన్ని ఏదో సాక్షి చెప్తుందో ఆపేయడానికి ఎవరండి? నేను మాట చెప్తాను, నిజంగా ఆపే శక్తి నిజంగా ఉంటే ఒక నాయకుడికి ఉంటే కనుక నేను ఒకటి ప్రిఫర్ చేస్తాను. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిందా టూ ఇయర్స్ అయిందా మన సెప్టెంబర్కి మలుపు తిప్పిన రోజని కళ్యాణ్ గారు వెళ్తుంటే ఆపారు. అది ప్రజాదరణ అంటే. మీరు ప్రజాదరణ అంటే ఆ రోజున నువ్వు ఎంతమంది ఎస్పీని తీసుకొచ్చావు, ఎంతమందిని తీసుకొచ్చావు, కనీసం కారులోంచి పైకి ఎక్కనివ్వడానికి అనుకుంటే ఎంతమంది వచ్చారు, అది ప్రజాదరణ అంటే. పది మంది సెక్యూరిటీ వాళ్ళని పది మంది అటు ఇటు కూడా ఉండే మనుషులు పెట్టుకుని నువ్వు సాక్షిలు వేసుకుని ప్రజాదరణ అంటే ఎక్కడ ప్రజాదరణ అండి? ప్రజాదరణ నాయకుడిని ఎవరు, నేను జగనని చెప్పట్లేదు, జనరల్గా చెప్తున్నాను, ప్రజాదరణ నాయకుని ఎవరు ఆపలేరు.
నీతి నిజాయితీ లేని నాయకుని ఎవరు ఆపరండి.
మీ కూటమి పైన వస్తున్నటువంటి వ్యతిరేకతను చూసే జగన్మోహన్ రెడ్డిని జనం నుంచి దూరం చేస్తున్నారని చెప్పి వాదిస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్?
అలా వ్యతిరేకత ఎక్కడ ఉందండి? నాకు తెలిసి వ్యతిరేకత ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రభుత్వం దగ్గర వ్యతిరేకత ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే ఏ గవర్నమెంట్ అయినా ఏ పార్టీ అయినా ఎలక్షన్స్కి ఎలా వెళ్తారో మేనిఫెస్టోతో వెళ్తారు. ఇవి నేను మీకు చేస్తాను, లేకపోతే ఈ ఐదేళ్ల కాలంలో ఫస్ట్ రాగానే నేను దీని మీద సంతకం పెడతాను, ఫస్ట్ రాగా ఇలా చేస్తాను, సిక్స్ మంత్స్ ఇలా చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏదైతే మేనిఫెస్టో సూపర్ సిక్స్ అయితే ఉందో ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. హిట్ అయ్యి అన్నీ అన్నీ వస్తున్నాయి, అన్నీ one one by one one by one including auto auto people కూడా మన దసరాకి సక్సెస్ఫుల్గా ఫిఫ్టీన్ థౌజండ్ వేస్తారు, అందరికి కూడా కార్యక్రమం చేశారు అందరు. సో ఎంత జరుగుతున్నప్పుడు వ్యతిరేకత ఎక్కడి నుంచి వస్తుందండి? ఎస్, నేను కాదన్ను, ఐదేళ్ళు చేసిన పనులు చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని జాబ్స్ క్రియేషన్ జరుగుతూ ఉంది, ఇంకా కొన్ని లక్షలాది మంది జాబ్స్ వస్తున్నాయి. మొన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ కానీ కొత్త కొత్త IT companies కానీ, ఎందుకంటే డేటా సెంటర్ గూగుల్లో చూడండి అసలు మొన్న కొన్ని బిలియన్స్, మళ్ళీ నిన్న మనం ఇంకో కొత్త ఇంకో కొత్త డేటా సెంటర్, ఇవన్నీ జాబ్స్ క్రియేషన్ అంటే జరుగుతూ ఉన్నంత అలా జరుగుతున్న వ్యతిరేకత ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ కొన్ని కంప్లీట్ అయిపోయినాయి. సూపర్ సిక్స్లో కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని ఇన్ ప్రోగ్రెస్లో ఉంటాయి. సూపర్ సిక్స్కి with respect super six development చేయడం, లైక్ గూగుల్ కానీ అమెజాన్ కానీ ఇలాంటి కంపెనీస్ రావడం, IT companies ఇది కొంచెం లాంగ్ టర్మ్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్న విశేషాలు. ఇవన్నీ కూడా ఇట్లా వ్యతిరేకత ఏముండదు, కానీ జరుగుతూ ఉంటాయి. అంటే వీళ్ళు విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తారు. వ్యతిరేకత అంటే ఏముండదు. ఏమన్నా కొన్ని ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి, ప్రజలకి తెలియకపోవటం వల్ల జరగలేదు అనుకుంటారు తప్ప అన్ని ఇన్ ప్రోగ్రెస్లో నడుస్తూ ఉంటాయండి.
జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తున్నాడంటే కూటమి భయపడుతుంది. అందుకే ఇటువంటి ఆంక్షలు, రూల్స్, ఎక్కడ లేని రూల్స్, జన సమీకరణాలు వద్దనడం, ఎక్కువ జనం వస్తారని తెలిసి ఇటువంటి ఆంక్షలు పెడుతున్నారని చెప్పి వైసీపీ విమర్శిస్తుంది.
చూసారు కదా వీడియో, ఇంకా డీజీ ఏది డీజీ లెవెల్కి వెళ్ళి రెఫరెన్స్ పెట్టేసి న్యూస్ చూస్తే ఎవరన్నా ఏమనుకుంటాడు, కామన్ మ్యాన్ చూసి అయ్యి బాబు డీజీ లెవెల్ రెఫరెన్స్ చేశారు, వీళ్ళు సబ్మిట్ చేశారు, ఇంత జనాభా వస్తారు, లేకపోతే వాళ్ళు రెఫర్ చేసింది ఏంటంటే తమిళనాడులో మొన్న విజయ్కి అయింది అలా అవుతుంది ఇలా అవుతుంది అని చెప్పేసి అవి ఏం ఉండవండి. ప్రజాదరణ లేదు, మీకు ఈజీగా తెలిసిపోతుంది. మీకు ఎక్కడైతే ప్రజాదరణ ఉందో మీరు పిలిపించిన వెంటనే విత్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పోలీస్ ఎవరు ఆపలేరు. పోలీస్ ఫోర్స్ కానీ ఎవరు కానీ నిజంగా ప్రజాదరణ ఉంటే ఆ రోజున కళ్యాణ్ గారిని ఎలా ఆపలేకపోయారో మొన్న విజయ్ చూడండి, unfortunately very sad incident though. But అలాగ ప్రజలైతే ఎక్కడ ఆగరు, ఎక్కడైతే ప్రజాదరణ ఉందో. ఈయన ప్రజాదరణ ఏముందండి? ఆ సాక్షి అది వేసింది ఏమీ వేరే ఛానల్స్లో ఏం కాదు, సాక్షి టీవీ ఛానల్లో మనకు సాక్షి దాంట్లో లైవ్లో ఆ ఫుటేజ్ దొరికింది. ఆ ఫోటో చూపించిన దాంట్లో ఏమన్నారు చెప్పండి, కరెక్ట్గా చూడండి, మీరు జూమ్ చేయండి, ఏం చేయండి, ఏం చేసినా ఆ సెక్యూరిటీ ఉంటారు. ఆ సెక్యూరిటీ కోవడం ఒక పది పదిహేను మంది అంతే. లోకల్ చోటా మోటా నాయకులకు అంతకన్నా ఎక్కువ వస్తారు, నేను అనకూడదు కానీ నేను ఆయన జగన్ని. అందువల్ల ఏంటంటే వీళ్ళు చేసి అన్ని ఫేక్ ప్రచారాలు ఫేక్ అండి. ఈయన ఆపిది వెళ్ళ రమ్మండి, వెళ్ళమండి, ఎవరు వద్దన్నారండి, ఎక్కడ కావాలితే అక్కడ వెళ్ళమండి. ఈయన ఏంటంటే ఏదో ఆ సాక్షి ద్వారా ఆయనకున్న ఒక ఛానల్ ఉంది కాబట్టి ఇదిగో నాకు ఇన్ని లక్షల మంది వచ్చేస్తారు, ఇలా ఆపేస్తున్నారు నన్ను, దేనికి ఆపితే ఎవరు ఆపరు, రమ్మండి. రాజ్యాంగబద్ధంగా ఆయనకు హక్కు ఉంది, Is an Indian, ఆయనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఉంది, ఎక్కడ కదా పెట్టుకుని తప్పే ఉంది. రాజ్యాంగం ప్రకారం ఏమైనా చేసుకోమంటే ఎవరు ఆపిది లేదండి. రాజ్యాంగబద్ధంగా ఏదైనా సరే ఆయన ఆయనే కాదు ఎవరైనా ఏమైనా చేసుకోవచ్చు. రాజ్యాంగానికి కట్టుబడి చట్టానికి వాటికి లోబడి ఉండి అన్ని వాటికి ఉండి కరెక్ట్గా చేసుకోవచ్చు. ఆయన చేసుకోమంటే ఈయన ఏంటంటే ఏదోటి జనాలకు చెప్పాలి, నాకు ఈ లక్ష మంది వచ్చేస్తారు మీరు ఆపేస్తున్నారంటే కనీసం సాక్షి న్యూస్ చూసేవాళ్ళు, సాక్షి పేపర్ చదివే కొంచెం కొంతమంది నమ్మేవాళ్ళు ఉంటారు కదా, ఎంత లేదనుకున్న వైఎస్ఆర్సీపీకి కొంత. సో వాళ్ళు నమ్మడానికి అంత బయట వాళ్ళు ఎవరు నమ్మరండి. అది
జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు హెలికాప్టర్ అంటే రోడ్ మీద వెళ్ళమంటారు, కారు మార్గం వెళ్ళమంటారు. మేము కారు మార్గం వెళ్దామంటే హెలికాప్టర్ ఇస్తానంటారు. ఇదేంటి మాకు హెలికాప్టర్ ఇస్తున్నారంటే ఈసారి మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పి గుడివాడ అమర్నాథ్ లాంటి వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే మీరు కావాలనే తికమకగా వ్యవహరిస్తుందా కూటమి ప్రభుత్వం ఏంటి?
లేదండి, కూటమి తికమకేం కాదు, ఆయన తికమకగా ఉంటాడు. కూటమి ప్రభుత్వమే కాదు, ప్రభుత్వంలోకి ఎప్పుడు కూడా అంటే కొంచెం హానెస్ట్గా సిన్సియర్ చేసే ప్రభుత్వానికి you have to take care of ఎలా వాళ్ళు ప్రతిపక్షం యొక్క బాగోగులు కూడా చూసుకుంటారు. ఒక నాయకులు ప్రతి ప్రతిపక్ష నాయకుడిని కూడా కొంచెం గౌరవించుకుంటూ వాళ్ళకు ఉండే సెక్యూరిటీస్ కానీ అన్నీ కూడా చూసుకుంటారు. వీళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటారు, దానికి అనుగుణంగా మాట్లాడతారు తప్ప వాళ్ళ హెలికాప్టర్తో రోడ్డు ఇస్తామని రోడ్డు ఇస్తే హెలికాప్టర్ ఇలా ఎప్పుడు జరగదు. యూజువల్గా ఆ గవర్నమెంట్ చెత్త గవర్నమెంట్ అయితే తప్ప అని కూడా రెఫర్ చేయ బ్యాక్ టు వైఎస్ఆర్సీపీ లాంటి గవర్నమెంట్ కక్ష సాధింపు చేసి ప్రభుత్వాలు అలా ఉంటుంది తప్ప కూటమి ఎంత మంచి ప్రభుత్వం ఎప్పుడూ కూడా. అందులో చంద్రబాబు నేను చెప్పాను కదండి, వీళ్ళు నిజంగా చేసి పనులకి అంతేమీ జనాలకు తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే వీళ్ళంతా డెవలప్మెంట్ ఉంది, కక్ష సాధించారు లేమండి. ఈ రోజు మీరు ఏ కామన్ మ్యాన్ అని అడగండి, గత ఐదేళ్ళు చూసుకోమండి, పద్దెనిమిది ఏళ్ళు చూసుకోమండి, కామన్ మ్యాన్ ఈరోజు చెప్పేది ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేయట్లేదు. చేయలేకుంటే ఏ రోజు జగన్మోహన్ రోజు ఆ రోజున కరకట్టని ఈ రోజు అయితే వెంటనే కూల్చేశాడో ఆ విధంగా చేసేవాడిని. కానీ ఈ మనిషి అలాంటి మనిషి కాదు. ప్రజలు విపరీతంగా వెళ్ళిందండి అది.
మీరు ఇలా అంటున్నారు, కానీ మీరు ఇందాక చెప్పినట్టు Pawan Kalyan గారిని ఆ రోజు రోడ్ పైన ఆపారు, చంద్రబాబు నాయుడు గారిని వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆపారు. సో ఇటువంటి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు ఆంక్షలు, రూల్స్ అన్ని పెడుతున్నారని చెప్పి వైసీపీ విమర్శిస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం?
ఆయనకంత జగన్ కంత సీల ఆపి అంత ఆయన జనాలు ఇందాక చూసారు వీడియో సాక్ష్యం. ఇంకా వీడియో సాక్ష్యం అయినప్పుడు ఆయన వీళ్ళు ఎందుకుంటారు? కాకపోతే ఏంటంటే రోడ్డు మీద వెళ్ళాలా, హెలికాప్టర్ అనేది intelligence report, we are respect ఉంది ప్రతిపక్షాన్ని కూడా వాళ్ళు రెస్పెక్ట్ చేసి ఆయనకున్న ఇదిని బట్టి.
మీరమ్మో భద్రతను కల్పించడం కోసం మేము ఇలాంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తీసుకుంటున్నాం అంటున్నారు, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి భద్రతా విషయంలో నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఏది కరెక్ట్?
లేదండి అసలు ఎక్కడా లేదు. ఎక్కడ ఒకటి చూపించమంటే ఎక్కడ భద్రతా లోపం జరిగింది ఎక్కడ చెప్పి చూపించమని చెప్పండి. వాళ్ళ గవర్నమెంట్లో చాలా జరిగినాయి, చాలా తీయచ్చు. ఇప్పుడు అంతా డేటా తీస్తే అన్ని భద్రతా లోపాలు జరిగినాయి. కళ్యాణ్ గారికి ఒకసారి చాలా పెద్ద మీటింగ్లో కనీసం ఎవ్వరు లేరు అసలు, చాలా ఘోరంగా జరిగింది. ఆయన ఆయన ఏదో కొంచెం జానే లక్కీ ఆ ఫైవ్ ఇయర్స్లో కూడా కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు చేశారు తప్ప. నేను చెప్తున్నాను కదా, ఏ రోజు కూడా ఎక్కడా కూడా కక్ష సాధింపు చర్యలకు వెళ్ళడం లేదు, దాంట్లో డౌటే లేదు అసలు. ఎటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లక్కీగా వీళ్ళంతా లైక్ మైండెడ్ పీపుల్, ఒకే మనస్తత్వ స్వభావం గల వాళ్ళంతా కలిశారు. చాలా చాలా అదృష్టం, చాలా ఎక్కడ ఉండదు. చాలా లక్కీగా చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు అంతా కలిసి ఒకే లైక్ మైండెడ్ పీపుల్ కాబట్టి అలా కక్షాదింపు చర్యలు లేవు వీళ్ళకి. ఏమైనా కక్షాదింపు చర్యలు అంటే ఇప్పటికి జగన్ ఎక్కడ ఉంది అండి, ఇప్పుడే ఉంది.
కూటమి ప్రభుత్వానికి కక్ష సాధింపు చర్యలు లేవని, అందుకే జగన్ స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారని, భద్రతా విషయంలో ఎక్కడా కూడా రాజీ పడే అవకాశమే లేదని చెప్పి శ్రీరామ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.